Welcome to SP News. అయోధ్య కాశీ పుణ్యక్షేత్ర యాత్ర కోసం ఐఆర్సిటిసి ఆధ్వర్యంలో భారత గౌరవ టూరిస్టు రైలును నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఈ రైలు సెప్టెంబర్ 9న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి ఉదయం 11 గంటలకు ప్రారంభం అవుతుందని సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. 10 రోజుల యాత్రలో పూరి జగన్నాథ ఆలయం, కోనార్కు సూర్యదేవుని ఆలయం, డియోఘర్లోని బాబా బైద్యనాథ్ ఆలయం మరియు యాత్ర ప్యాకేజీలో స్లీపర్ క్లాస్ ధర 17,000, 3 టైర్ ఏసీ 26,700, 2 టైర్ ఏసీ టికెట్ ధర 35,000 అని తెలిపారు. ప్యాకేజీలో భాగంగా భోజనం, వసతి, రవాణా సౌకర్యాలు కల్పిస్తారని వెల్లడించారు. వివరాలకు ఐఆర్సిటిసి టూరిజం వెబ్సైట్ను సంప్రదించవచ్చన్నారు.